ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు దూకుడు పెంచుతున్నారు. రోజుకు రెండు మూడు ప్రజాగళం సభలతో కూటమిలో జోష్ పెంచుతున్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట ప్రజాగళం సభలో జగన్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు చంద్రబాబు.
ఏపీలో ఎన్నికల రాజకీయం హీటెక్కిస్తోంది. ప్రధాన పార్టీలన్నీ ప్రచారంలో స్పీడ్ పెంచుతున్నాయి. ప్రధానంగా కూటమి నేతలు ప్రచారంలో భాగంగా రాష్ట్రాన్ని చుట్టేస్తున్నారు. ఈ క్రమంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నిర్వహించిన ప్రజాగళం సభలో పాల్గొన్నారు. విశాఖపట్నాన్ని IT కేంద్రంగా చేయాలని చూస్తే జగన్ గంజాయి కేంద్రంగా మార్చారని ఆరోపించారు చంద్రబాబు. ఏపీ భవిష్యత్తు కోసమే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కట్టాయని స్పష్టం చేశారు. మోదీ ఆశయం, తన అనుభవం, పవన్ కళ్యాణ్ శక్తి కూడదీసుకుని ఏపీని నెంబర్ వన్ గా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటామన్నారు. కూటమి అభ్యర్థులు గెలిపించే బాధ్యత మీదని, యువతకు ఉద్యోగాలిచ్చే బాధ్యత తమదని హామీ ఇచ్చారు. ఇక ఓటమి భయంతో కొత్త కొత్త డ్రామాలతో సీఎం జగన్ ప్రజల ముందుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అలాంటి డ్రామాలతో మోసపోవడానికి సిద్ధంగా లేమని వైసీపీ నేతలకు చెప్పాలని పిలుపునిచ్చారు చంద్రబాబు. మొత్తంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహిస్తున్న ప్రజాగళం సభలో వైసీపీ ప్రభుత్వమే టార్గెట్ గా చంద్రబాబు విమర్శనాస్త్రాలు విసురుతున్నారు. అటు జగన్పై దాడికి సంబంధించి చంద్రబాబు సెటైర్ వేయడం హాట్ టాపిక్ గా మారుతోంది.
తమ్ముళ్ళు ముగ్గురు కలిసిన తర్వాత వేరే వాళ్ళకు చోటు ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా, గెలుస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా.